ఏం బా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇది మూఢనమ్మకాలు తొలగొట్టడం కోసం, పోగొట్టడం కోసం చేస్తున్న సినిమా ఇది. కొంచెం హర్రర్ సినిమా లాంటిది. అంటే భయంకర అదే దయాలకు సంబంధించిన ఆ టైప్లో చేతబడులు అవి ఉంటాయి కదా, దానికి సంబంధించిన సినిమా ఇది. అయితే ఈ ప్లేస్ మీరు ఎవరైనా గుర్తుపడితే కనుక ఎక్కడో కొంచెం కామెంట్ బాక్స్లో పెట్టండి. యాక్చువల్గా చూసే ఉంటారు జనరల్గా. ఈ షూటింగ్ చేయడం కోసం, ఇక్కడ ఈ సీన్ చేయడం కోసం 40 అడుగుల క్రేన్ను ఒకటి వాడడం జరిగింది. ఈ 40 అడుగుల క్రేను వీళ్ళు బిగిస్తూ ఉన్నారు. ఒకసారి ఆ పక్క ఒకసారి ఈ పక్క పట్టుకొని బ్యాలెన్స్ లెవెల్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి తగిలిచ్చి ఫిట్ చేసి పెట్టేస్తారు. ఈ క్రేన్తో బావి దగ్గర పిల్లోడు ఉంటాడు. ఆ పిల్లోనికి సంబంధించిన సీన్ తీసే దానికోసం అని చెప్పి ఈ 40 అడుగుల క్రేన్ వాడారు. ఈ ఫిట్టింగ్ అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ట్రైల్ చూశారు, దాని తర్వాత షూట్ చేస్తారు. ఇది సాయంకాలం నైట్ షూటింగ్ ఎక్కువ మ్యాక్సిమం ఇది. సాయంకాలం పూట చిన్న సీన్ ఉంటే ఆ సీన్ చేస్తున్నారు. ఈ సీన్ అయిపోయిన వెంటనే మామూలుగా రాత్రి 9 గంటల వరకు ఉంటే సాయంకాలం పూట టిఫిన్ పెడతారు. ఈరోజు రాత్రంతా షూటింగ్ కాబట్టి సాయంకాలం పూట టిఫిన్ ఉంటుంది, రాత్రికి భోజనాలు ఉంటాయి. మధ్యలో టీలు గీలు అవి ఇస్తుంటారు, బిస్కెట్లు టీలు గీలు అవి. అది ఇప్పుడు షూటింగ్ ట్రయల్ మొదలు పెట్టారు వీళ్ళు, షూటింగ్ చేస్తున్నారు. ఈ పక్క నుంచి ఇదంతా ఈరోజు రాత్రికి చేసే సీను. చీకటి పడ్డాక, చీకటి పడకముందు 1-2 సీన్లు ఉంటే ఆ సీన్లు చేస్తున్నారు ఇక్కడ. ఇక ఈ చీకటి పడింది, ఇక టిఫిన్లు రెడీ చేస్తున్నారు అక్కడ. దీనికి చుట్టూ అక్కడ ఒకటి వెనక పెద్దది లైట్ల స్తంభంలాగా ఉంది చూసినారా? ఆడ పెద్ద పెద్ద పట్టపగులు ఉన్నట్టు లైట్లు ఉంటాయి, డే లైట్లు అంటారు. ఆ డే లైట్లను పెట్టారు అక్కడ. చుట్టూ నాలుగు వైపులు 4 చోట్ల పెట్టారు లైట్లు. ఇక్కడ నుంచి నైటు దొంగలను వెతికే సీన్ చేస్తారు ఈడ కొద్దిగా ఉన్నాక. ఇప్పుడేమో ఈ పక్కన ఒకటి క్రేను, ఇది కూడా క్రేన్ అంటే క్రేన్ కాదు కానీ దీనిపైన లైట్లు పెట్టి రోస్టమ్ అంటారు దీన్ని. రోస్టమ్ పైన లైట్లు పెట్టి ఫిట్ చేసి రెడీ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ టైం అయింది. టిఫిన్ టైం అయ్యేసరికి అందరూ వచ్చేసి టిఫిన్ దగ్గరకు వచ్చారు. టిఫిన్ ఏం పెట్టారో చూద్దాం ఒకసారి. రోజుకో టిఫిన్ ఉంటుంది. ఈ టిఫిన్ వచ్చేసి ఇప్పుడు ఇది జిలేబీ, కానీ జిలేబీ కాదు, జిలేబీలో వేరే రకం ఇది. దీని పేరు ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత కొంచెం ఆ పక్కన బన్ను కొంచెం నూనెలో వేయించి పెట్టుంటారు.
ఆ బన్ను ఇంత కూర వేసి ఇస్తారు. దీని పేరు కూడా ఏదో కామెంట్లో పెట్టండి, దాని పేరేంటనేది. అది అయిపోయినాక ఇంకా రాత్రి అయింది. టిఫిన్ అయిపోయినాక క్రేన్ మీదకి ఎక్కినారు. కెమెరామెన్ క్రేన్ మీద ఉన్నాడు. ఇక కింద సీన్ వచ్చేసి దొంగలను పట్టుకోవడం కోసం ఊరు జనాలంతా కాగడాలు పట్టుకొని జల్లెడ పడుతుంటారు మొత్తం పొలాన్ని. అలాగా ఈరోజు రాత్రి అంతా తెల్లారి పొద్దున 6 గంటల వరకు షూటింగ్ చేస్తూనే ఉంటారు. విపరీతమైన చలి, మామూలుగా చలి కాదు. పాపం ఆ పిల్లోడు తడిసిపోయి ఉన్నాడు, తడిపారు, తడిసిపోయి ఉన్నాడు. కానీ ఆ పిల్లోడు ఓపిక చెప్పొచ్చు. సరే అండి, ఇక అయిపోవచ్చింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.